KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
మేము పాపిరెడ్డి కాలనీ ఆర్జీకే నివాసులము. అయితే చత్రపతి శివాజీ ఫౌండేషన్ అని ఒక 7 మెంబర్స్తో ఇది స్టార్ట్ చేసాము. దాని నుంచి గేమ్స్ అని ఇతరులకు, అనాథ పిల్లలకు, పెద్దవాళ్లకు, వృద్ధులకు ఏదైనా మాకు తోచిన విధంగా ముందుకెళ్ళడానికి ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేసుకున్నాము. చత్రపతి శివాజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము చేస్తున్న ఈ కార్యక్రమాలను ప్రతి ఒక్కరు చూసి దీవించగలరు, మాకు సపోర్ట్ చేయగలరు. దీన్ని మేము ఎంతో ముందుకు తీసుకెళ్లాలని కృషి చేస్తున్నాము. దానికి తోడు పెద్ద పెద్ద వాళ్ళ సహాయం కూడా మాకు కావాలి. కాబట్టి దేవుడి ఆశీర్వాదం ఉంది అనుకుంటున్నా, ఇతరుల ఆశీర్వాదం కూడా కావాలని కోరుకుంటున్నాము. కాబట్టి వేడుకుంటున్నాను, ఇది చూసి ఎవరైనా ముందుకు రాగలరని. దీని ద్వారా మాకు దేవుడి ఆశీర్వాదంతో పాటు పెద్ద పెద్ద వాళ్ళ ఆశీర్వాదం కూడా కావాలని కోరుకుంటున్నాము. ఇది చూసి దయచేసి మాకు కొంచెం ముందుకు రాగలరని వేడుకుంటున్నాము.